స్థానికులకు టిటిడి వారు ఒక శుభవార్తను తెలియజేస్తున్నారు. స్థానికులైన తిరుపతి వాస్తవులు అందరూ కూడా ఇక్కడ స్థానిక డిసెంబర్ 3వ తేదీన శ్రీవారి దర్శనానికి టిటిడి వాళ్ళు అనుమతిస్తున్నారు. ఇక్కడ చూశారంటే డిసెంబర్ 1 ఆదివారం తిరుపతి మహతి ఆడిటోరియంలో మరియు తిరుమలలో బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్ నందు ఉదయం 5 గంటలకు టోకన్లు జారీ చేస్తున్నారు. టిటిడి ధర్మకర్తల మండలి నవంబర్ 18 జరిగిన తొలి సమావేశంలో ప్రతి నెల మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనానికి అనుమతి అనేది ఇస్తున్నారు. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం మనము చాలా వరకు శుభసూచనంగా చెప్పవచ్చు. స్థానికులకు అందరూ కూడా ఇది చాలా వరకు మంచి శుభవార్తగా మనం తెలియజేయడం అనేది. అదేవిధంగా ఈ ఎవరంటే స్థానికులు అనేసి మనం చూసుకున్నామంటే తిరుపతి అర్బన్ కానీ, తిరుపతి రూరల్ కానీ, చంద్రగిరి కానీ, రేణిగుంట కానీ, తిరుమలలో స్థానికంగా ఉన్న ప్రజలు కానీ ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ అంటే ఒరిజినల్ ఆధార్ తీసుకునేసి, ఆ ఒరిజినల్ ఆధార్ తీసుకునేసి టోకెన్ తీసుకోవాల్సిందిగా వాళ్ళు తెలియజేశారు. కాబట్టి టిటిడి తీసుకున్న ఈ నిర్ణయం చాలా శుభ పరిణామంగా మనం అనుకుంటున్నాం. కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం కోసం స్థానికులకు కల్పించిన ఈ సువర్ణ అవకాశం ప్రతి నెల మొదటి మంగళవారం మీరు మహతి ఆడిటోరియంలో కానీ లేదా తిరుమలలో కానీ, తిరుమలలో బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్ నందు కానీ వాళ్ళు ఇక్కడ మీరు టోకెన్ తీసుకోవడానికి మీరు మొదటగా ఏం చేయాలంటే ఆధార్ ఒరిజినల్ ఆధార్ తీసుకునేసి టోకెన్ తీసుకునేసి ప్రతి నెల మొదటి మంగళవారం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.